First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12% zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో పుష్ప 2 హిట్ పడ్డాక రష్మిక కళ్ళు నెత్తికెక్కాయనంటున్నారు. వెంటనే చావాతో మరో బ్లాక్ బస్టర్ సొంతమవడం వల్లే టంగ్ స్లిప్ అయినట్టుందంటున్నారు. మొన్న మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ హీరోయిన్ కూడా ఇలాంటి తప్పే చేసింది. నోరుంది కదా అని మైక్ ముందు వాడేసింది. దీంతో మైండ్ ఉంది కదా అని తను మైండ్ సెట్ మీద అటాక్ చేస్తున్నారు ట్రోలర్స్. పూజా హెగ్డేని మించేలా రష్మిక మీద కామెంట్లతో ట్రోలింగ్ జరుగుతోంది. అంతటికీ కారణం కన్నడ లేడీ అయ్యుండి తను హైదరాబాదీ అని చెప్పుకోవడమే. మొన్న అలవైకుంఠపురంలో మూవీ తమిళ సినిమా అని అనేసింది పూజా హెగ్డే. దెబ్బకి తెలుగు మూవీని పట్టుకుని తమిళ సినిమా అంటావా అని గట్టిగా ఇచ్చి పడేశారు ఇక్కడి జనం. కట్ చేస్తే మరో కన్నడ లేడీ రష్మిక కూడా ఇలాంటి తప్పే చేసింది. పూజా తప్పుకి ఇక్కడ జనం ట్రోల్ చేస్తే రష్మిక తప్పుకి తన సొంత కన్నడిగులే కసితీరా తిడుతున్నారు.
ఎన్టీఆర్తో అరవింద సమేత వీరరాఘవలో మెరిసింది పూజా హెగ్డే. అదే ఎన్టీఆర్తో జైలర్ డైరెక్టర్ ప్లాన్ చేసిన మూవీలో మెరవబోతోంది Rashmika Mandanna. ఈ ఇద్దరు ఇప్పుడు ఈ మధ్య వరుసగా వివాదాల్లో చిక్కుకుంటున్నారు. అంతటికీ టంగ్ స్లిప్ అవడమే కారణం. ఒకరేమో సొంత ప్రాంతవాసులైన కన్నడిగుల కామెంట్లు ఫేస్ చేస్తుంటే మరొకరు లైఫ్ ఇచ్చిన తెలుగు జనాల నుంచి తిట్లు తింటున్నారు. రీసెంట్గా పుష్ప 2 హిట్తో గాల్లో తేలిపోయిన రష్మిక కొత్తగా హిందీ మూవీ చావా హిట్తో ఆకాశంలో విహరిస్తున్నట్టుంది. అందుకే తను పుట్టిన ప్రాంతమైన కర్ణాటకని మర్చిపోయి తనని తాను హైదరాబాదీ అనేసింది. ఇది కాంట్రవర్సీకి అసలు కారణం. హిందీ మూవీ చావా ప్రమోషన్లో భాగంగా తను హైదరాబాదీ అని పరిచయం చేసుకోవడంతో కన్నడిగులు కామెంట్లతో దాడి చేస్తున్నారు. రష్మికను అంతా అనవసరంగా ట్రోల్ చేస్తుంటే అయ్యో పాపం అనుకున్నాం. కానీ తను ఇలా కర్ణాటక గడ్డను మర్చిపోయి హైదరాబాదీగా పరిచయం చేసుకోవడం చూస్తుంటే తనకింకా ట్రోల్ చేయాలంటూ ఓ నెటిజన్ పెట్టిన పోస్ట్ వైరల్ అయింది. ప్రెజెంట్ రష్మిక ట్రోలింగ్ వీడియోసే ట్రెండింగ్లో ఉన్నాయి. కన్నడ జనం రష్మిక మీద కనికరం కూడా చూపించట్లేదు. రీసెంట్గా పూజా హెగ్డే కూడా ఇలానే కామెంట్లకు ట్రోలింగ్కి గురైంది. కారణం తను కూడా టంగ్ స్లిప్ అవడమే. తెలుగులో తనకు టాప్ బ్లాక్ బస్టర్ మూవీగా నిలిచిన అల వైకుంఠపురంలోని తను మర్చిపోయింది. అదో తమిళ సినిమా అంటూ నార్త్ బ్యాచ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నోరు జారింది. తెలుగులో తప్ప పూజా హెగ్డేకి తమిళ్, కన్నడలో పెద్దగా హిట్లేం లేవు, బ్లాక్ బాస్టర్లు లేనేలేవు. మరి అలాంటప్పుడు అంతమాయకంగా అలవైకుంఠపురంలో మూవీని ఎలా తమిళ సినిమా అనేసిందని తెలుగు జనం గట్టిగా ఇచ్చిపడేశారు. అదైపోయిన వెంటనే రష్మిక చావా ప్రమోషన్ కోసం హైదరాబాద్ నుంచి వచ్చాను అనగానే తన్ని తాను హైదరాబాదీగా పరిచయం చేసుకోవడం ఏమిటని కన్నడ జనం తిట్టిపోస్తున్నారు. నిజానికి తనే హైదరాబాదీ అని చెప్పుకోలేదు, కన్నడ అమ్మాయినే, కానీ హైదరాబాద్లో బిజీ అయ్యాను, అక్కడి నుంచి వస్తున్నానంటే సరిపోయేది. కానీ ఐడెంటిటీని చెప్పుకునేప్పుడు జాగ్రత్తగా ఉండాలని ఇలాంటి టంగ్ స్లిప్ ఇన్సిడెంట్స్తోనే తెలిసొస్తోంది. మొత్తానికి కన్నడ లేడీస్కి కామెంట్ల కష్టాలు మాత్రం ఒకేసారి వచ్చాయి.